హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇది తెలుసుకునే ముందుగా ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. నా దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే స్క్రీన్లో కనిపించే ఈ నంబర్కి మీరు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఫర్దర్ డీటెయిల్స్ మీకు నేను తర్వాత తెలియజేస్తాను. ప్రస్తుతము సింహరాశి వారికి మీ యొక్క రాశినాథుడు భాగ్యస్థానంలో ఉచ్చస్థితిలో ఉండటం అనేది మంచిది. ఇది మీకు మానసికంగా మంచి కాన్ఫిడెంట్ని, ఒక ధైర్య సాహసముని ఇస్తుంది, మంచి అదృష్టాన్ని కలిగిస్తుంది, చాలా మంచిది. ఇది మే నెల ఫిఫ్టీన్త్ వరకు మీకు భాగ్యస్థానంలో ఉంటుంది. ఆ తర్వాత మీకు దశమ స్థానానికి సూర్యుడు గోచరిస్తాడు. సో ఈ నెల పూర్తిగా మీకు సూర్యుడు బలంగా ఉంటాడు. మీ యొక్క రాశినాథుడు బలంగా ఉండటం అది మీకు బలము లాంటిది. సో మీ యొక్క మనోస్థితి బలంగా ఉంటుంది. వచ్చే సమస్యలను ఎదుర్కొనే సామర్థ్యము, వచ్చే సమస్యలను ఎదుర్కొనే ఒక శక్తి మీకు ఉంటుందన్నమాట. అట్ the same time మీ యొక్క వ్యయస్థానంలో కుజుడు ఉన్నాడు. కుజుడు నీచ స్థితిలో ఉన్నాడు కాబట్టి మీ యొక్క తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకోవటం మంచిది. నిద్ర విషయంలో కూడా కొంచెం జాగ్రత్తలు పాటించాలి. మంచిగా నిద్ర ఉండేటట్టుగా మీరు చూసుకోండి. మీకు ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే మీ యొక్క లాభస్థానానికి గురువు గోచరిస్తాడు మే నెలలో. ఇది మీకు హండ్రెడ్ పర్సెంట్ శుభ ఫలితాలను ఇస్తుంది. ఆర్థికంగా మంచి అభివృద్ధిని ఇస్తుంది. మీకుండే సమస్యలు అన్నిటిని కూడా క్లియర్ చేస్తుంది. ముఖ్యంగా ఆర్థిక సంబంధిత విషయాలు, అలానే వృత్తిలో మంచి అభివృద్ధి. వృత్తిలో ఎన్ని రోజులుగా మీరు ఏదైనా కష్టం ఫేస్ చేసినా, ఎందుకంటే దశమంలో గురువు ఉన్నాడు కాబట్టి కొంచెం ఇబ్బంది కలిగించి ఉంటాడు. అయితే ఇప్పుడు లాభస్థానానికి గోచరించేటప్పుడు మీకు ఆ సమస్యల్లో ఒక రెక్టిఫికేషన్, ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఆ సమస్య నివృత్తి అవుతుంది అని చెప్పొచ్చు. అయితే మీ యొక్క ఆరోగ్య విషయానికి మాత్రం గురువు ఎటువంటి సహకారము చేయడం లేదు. అష్టమంలో శనిశ్చరుడు, బుధుడు, శుక్రుడు ఉన్నారు. సో అష్టమ స్థానంలో ఉన్న ఈ గ్రహాల వల్ల మీకు కొంచెం హెల్త్ డిస్టర్బెన్స్ అనేది ఉంటుంది. ముఖ్యంగా శరీరంలో కొంచెము వాతపిత్త కఫ దోషములు ఉండేందుకు అవకాశం ఉంది. Imbalance of the three elements, ఈ ఇంబ్యాలెన్స్ అనేది మీకు ఉండడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మీ యొక్క జన్మ రాశిలోనే కేతువు గోచారము, మీ యొక్క సప్తమ స్థానానికి రాహు, కొంచెం కన్ఫ్యూషన్ అనేది ఉంటుంది. శారీరకంగాను మానసికంగాను కొంచెం కన్ఫ్యూషన్ అనేది ఉంటుంది. ఒక క్లారిటీ ఉండకపోవటము. మీ యొక్క తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం మంచిగా చూసుకోవాలి, లేదా మీ యొక్క అత్తగారు మామగారు వారి యొక్క ఆరోగ్యం కూడా కొంచెం మీరు కేర్ తీసుకోవాలన్నమాట. పెళ్ళైన వాళ్ళు, పెళ్ళైన స్త్రీలు చెప్తున్నాను. సో అష్టమ స్థానము, సప్తమ స్థానం, మీ యొక్క జన్మరాశి, వీటన్నిటిని మనం పరిశీలించి చూసినప్పుడు మీ యొక్క ఆరోగ్యాన్ని, మీ యొక్క మీ యొక్క తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యాన్ని మంచిగా చూసుకోవటము మంచిది. ఏదో ఒక విధంగా డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అవుతుంది. స్టూడెంట్స్ కూడా అంతా బాగుంటుంది, క్లారిటీగా ఉంటుంది, కానీ ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు పాటించడం మంచిది. సో ఇది ఫ్రెండ్స్ నేను మీకు చెప్పాలనుకున్నాను.
ఓవరాల్గా ఈ మంత్ అనేది మీకు చాలా వరకు అనుకూలంగా ఉంది. ప్రొఫెషనల్ లైఫ్లో, ఆర్థికంగా ఇన్ని రోజులుగా మీరు ఫేస్ చేసిన అన్ని విషయాల్లో ఒక రిలీఫ్, క్లారిటీ అనేది వస్తుంది డెఫినెట్గా. మే ఫిఫ్టీన్త్ తర్వాత గురుగ్రహం యొక్క బలము మీకు చాలా అదృష్టాన్ని కలిగిస్తుంది. అయితే ఆరోగ్యం మాత్రం చూసుకోవాలి. సో ఇదన్నమాట ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.